బలబల కొన్ని కొన్ని నయ్యా, బలబల కొన్ని కొన్ని నయ్యా.
సార్ నాకు అర్థం కాలేదు సార్.
సోడిగా నువ్వే తీసినావు, సోడిగా నువ్వే తీసినావు.
ఏ
అమ్మబ్బలే చిట్టి ఉల్ల ఉన్న కలే, అమ్మబ్బలే చిట్టి ఉల్ల ఉన్న కలే.
ఇక ఇక అటు ఇద్దరికి, ఇక ఇక అటు ఇద్దరికి.
బోలే అమ్మ బోలే ఉన్న తుకిని జావ బోలే సెల్లకుట్టి వడి వడి వాచా మేల.
దొరికినా?
దొరకలేదు.
అయ్యో నా బట్టలన్నీ చిల్లం కలం.
ఇక మళ్ళా పెట్టుకుంటే తీయ మరి పెట్టు చూడు.
తాళం పోయిన బాధలో నీ ఉంటే నీ బాధలో నువ్వు ఉండవా?
మన బట్టల బాధ నాకే ఉంటుంది.
గిన్నె కనిపించి పడే.
ఇరవటలా ఇట్లా అనాలా?
మంచిగా ఉండే.
ఏయ్ తిరగొట్టద్దు,
ఆ? ఆ? పాపం తగులుతుందా?
దొరుకుతాయి అవే దొరుకుతాయి. కానీ
ఇప్పుడు అర్జెంట్ దొరుకుతలేవు
ఏడేసినావు చిట్టి తాళము?
మర్చిపోయింది అన్న.
ఓ గివ్వేంటి పెట్టుకుంటారా?
ఇంకా దొలాడితే దొలాడు ఎక్కుతలేదు.
ఇక మన అంటే అట్లా
అగో సప్పుడైతుంది.
ఇక గివేంటి?
లేవాలి లేవాలి. అవి సైకిల్ తాళాలు, అవి అల్మార్ తాళాలు గంత చిన్నగా ఉంటాయా?
అల్మార్ అవి డ్రెస్సింగ్ టేబుల్ తాళాలు.
అంగే నాది,
అరే ఆగలేదా?
నా అంగి చెమట తుడుచుకుంటుంది అంటే ఆగలేదు అంటది.
చెమట తుడుచుకోకు. ఎట్లున్నాయి అవి? ఏయ్
పాయింట్ చిట్టి.
ఇగో నువ్వు తుడుచుకో.
మన తాళాలు
అవన్నీ నా పాత బట్టలు, నా కొత్త బీరువాలనే ఉన్నాయి. బీరువా తాళం లేదు. అయ్యో
ఒకటి పాడైందంట.
బీరువా తాళం లేదు, తీయి పోయినది.
ఆమె చూసింది కదా ఇప్పుడే.
చూసిందంటే మళ్ళీ దొరుకుతాయి కూడా.
బట్టల బొమ్మల పాడు చేసినావా?
ఇక కొంచెం దాన్ని ఎట్లా ఆ పోరని ఎత్తరా చూస్తుండు.
పో చూసిన తమ్ముడిని ఎత్తుకురా పో చూసిన.
గుట్టుకో గుట్టుకో
పో కన్నయ్య ఎత్తుకరా పో చూసిన
పో చూసిన.
బొమ్మలలో ఇట్లా పెట్టిందా?
చూస్తుండే తల్లి నాకు
నీకు దారుతుంది.
పో ఏటో అగ
కాలు కిందికి వస్తాయి.
దొరికింది అనుకో. అమ్మమ్మకు ఉన్నది ఇప్పుడు నీ అమ్మమ్మ చేతిలో నీకు ఉన్నది ఇక.
దొరికిందా?
దొరకలే.
ఎడపాటు చేసుకుంటా.
దాని ఇంట్లో మమ్మీ కదా.
అయ్యో ఎడబెట్టినావు? ఏ ల్యాప్టాప్ ఎడబెట్టినావు?
కన్నయ్య వచ్చింది.
కన్నయ్యానికి ఇచ్చినావా? ఏ కన్నయ్య బీరువా తాళం తీసుకున్నావు నువ్వు?
కన్నయ్య
తీసుకున్నావా? తీసుకో, నువ్వే తీసుకున్నావు. ఈడే తీసుకున్నావు, నవ్వుతుండు.
ఈడదే ఇగో ఈడకి ఇచ్చినావా?
ఈడే తీసుకోండు.
ఇంటికి ఇచ్చినట్టు
దొంగ తీసిండు. తీసినావా?
అందుకే ఎక్కి వచ్చిన నిన్ను.
తీసినావు. దొరుకుతుందా?
ఎత్తుకో.
దొరుకుతుందా అన్నయ్య?
అన్నయ్య అడుగురు.
కన్నయ్య చేయగాల్సింది.
ఆ ఇంట్లోనే ఉండొచ్చు మా అమ్మ. ఆ ఇంట్లో చూడిపో.
ఆ ఇంట్లో లేదు,
ఆమె పెట్టుకుందా ఈడనట.
ఈడనే పెట్టుతా నేను ఎప్పుడు పెట్టినా.
అయ్యో ఆగమా ఆగమా.
ఈ బొంత గుంజు మళ్ళా. ఇది అది కూడా గుంజు.
ఇవన్నీ దొరికింది.
ఇప్పుడు నేను గుర్తు చేసేపాటికే పైసలు తీయాలకేనని టిఫిన్కి.
ఏములో పెట్టినావా?
బియ్యములో పెడుతుందా వాళ్ళ? బియ్యములో పెట్టినావా?
చూసిన.
పైన అంతా చూసింది.
ఎక్కుతుందండి అది ఎక్క.
ఇగో గిట్టు గుంజి ఒక మూలకు చూడు.
మూలలో పెట్టలే బట్టలు కానీ కుల్లా.
గండకు.
అలా
కుల్లా.
ఆగా కాలు పెట్టింది చిట్టి ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది. అంత బరువు పెట్టలేని అలా తీస్తా మూడపోద్దాం కానీ రా కుల్లాది.
కాదు ఉండను.
బ్యాగ్ మీద ఇట్లా పెట్టుకుని చేసినాము.
గజలికి పోవాలి, గజలికి పోవాలి, తాళ
ఏడికే?
గజలికి.
ఇప్పుడు పోతాడుగా, తీసుకొస్తాడు ఇంకో తాళం ఇస్తాడు.
ఎందుకు?
అవును అనేగా.
ఏ లేదు,
దీని ఇట్లా ఉంచిన, దీని ఇట్లా ఉంచి
గలగల అన్నది సౌండ్.
అవునా?
ఇవి
నువ్వు బాగా చూస్తావు కనయ్యా.
ఇట్లా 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 ఆడతాను నేను ఇలా చూసుకో జరా.
ఏ ఆ ఇంట్లోనే ఉంటుంది నాకు తెలిసి. ఇంత గింత దొలాడి లేదంటే ఆ ఇంట్లోనే ఉంటుంది,
అమ్మా
పక్కా ఆ ఇంట్లోనే ఉంటుంది.
పోదా మా ఇంట్లోకి.
పోయింది.
నేనైతే టిఫిన్ తింటే ఇప్పుడైతే ఆకలి వేస్తుంది.
నా తాళాలు పోయిన బల నాకుంటే మంచి బల నీకే ఉంది.
మరి ఆకలి అవుతుంది మరి.
చట్నీ ప్యాకెట్ ఆనే పెట్టిన వాడంతా సగ్గా చట్నీ ప్యాకెట్
ఇట్లా పడేస్తాను.
గాడ కాదు, ఫ్రిడ్జ్ కావాలి వేస్తాను నాకు తెలిసి. వేస్తే ఫ్రిడ్జ్ కావాలని వేస్తుంది.
లేదు ఫ్రిడ్జ్ కావాలా?
చూసిన.
టెన్షన్ వాడు కూడా దోలాడితే దొరకది.
ఇల్లు అంతా ఎట్లా చేస్తుంది?
ఏం ఎట్లా చేసినాం? నువ్వు మాట్లాడితే
ఓ తానే పెట్టుకోవాలరా.
ఫ్రిడ్జ్ దొరికినాయా?
అయితే
వదిలే వదిలే. ఇక ఇప్పుడు ముసలి దొరికే రాకే దొరికే రాక మా నెంబర్కి పడుతుంది. దొరికిన అమ్మ ఏమంటుంది? ఒక దగ్గర పెట్టుకోమని చిట్టి నిన్ను చూద్దాం.
ఈ తాళాలు వస్తున్నాయేమో చూద్దాం.
అవి అవే అనుకుంటా.
కావు
కావు, ఇవి ఈ తాళం మళ్ళీ నా దానికి పూలదారం కట్టి ఉంటుంది. నా తాళం
వదిలే వదిలే అల్మారికి అది ఉంటుంది
కావురా, ఇదేమో పెద్దదాయ, అదేమో డబల్ ఆరుమాట, ఇదేమో సన్న సింగిల్ దాయ.
షింగిల్లో షింగిల్లో వస్తే చాలు.
అంతే అంటది.
రాదు.
రాదు, దేని దానికే ఉంటుంది.
ఇదేమో డబల్ ఆయ్, అదేమో సింగిల్ దాయ.
నీ ముసలి
రాదురా మరి, ఒకదానికి రాదు. వీళ్ళది మళ్ళీ మన దానికి రాదు.
అయ్యో
తీసుకో, అవి మళ్ళీ పెట్టి మర్చిపోతాను నేను. ఏడ నాశనం చేసుకున్నాను నాకే తెలియదు.
తీసుకో అవి మళ్ళీ ఆడ పెట్టుకో.
ఇక్కడ
మళ్ళీ మీ ఇద్దరు గుర్తుకోండి, ఒకరి చేతులు ఒకరి చేతులు మారుతాయి
ఇంట్లో పెట్టి నేను దొలాడుతా.
తీసుకోట.
అని ఎత్తుకొని పోయి పెట్టరాదా ఫ్రిడ్జ్ కావాలా?
మస్తు హుషారు దొంగలు.
అయ్యో
గల్ల చూడు చూసినాను మరి చూడు చూడు.
ఇంకే చూడు, ఇందులో ఏం లేవు అనుకుంటా, అందులో ఏం లేదు.
చూసిన.
అయ్యో దేవుడా, ఇంట్లో బలబల లేవు.
వద్దే, ఇది ఒక్కొక్క బట్ట మడత.
ఆగు, ఒక బట్టలు పడ్డా స్ట్రైక్ ఇది.
ఆగో కింద పడ్డది గట్టు.
తాళం కాదు గది. కన్నయ్య జాబ్ పెట్టుకున్నా నవ్వుతున్నాడు.
దాచినావా?
దాసినావా?
దొరుకుతుందా? దొరుకుతుందా అయ్యా?
నమ్మబ్బలే చిట్టి ఉల్ల ఉన్న
ఇక అటు ఇది దొరికింది ఇగో. ఇక అటు ఇస్తుండు కన్నయ్య, అల్మరి ఇస్తుండు.
కన్నయ్య అన్న.
ఏ నువ్వు.